చేటలో బియ్యం పోసి శుభ్రం చేస్తున్న సావిత్రిని చూస్తుంటే లావణ్యకి చిరాకు కలిగింది. ఛీ, ఈవిడకెన్నిసార్లు చెప్పినా జ్ఞానముండదు. ఏ అత్తైనా పని చేయమంటే ఏడుస్తుంది. ఈవిడని తిని కూర్చోమంటే ఏడుస్తుంది. తగుదునమ్మా అంటూ అన్ని పనుల్లో తలదూరుస్తుంది. అర్భకంగా నల్లగా ఉన్న చేతులు బియ్యంలో కదులుతుంటే ఇక భరించలేకపోయింది. మీకెన్నిసార్లు చెప్పాను నన్నడగకుండా ఏ పనీ కల్పించుకోవద్దని. కృష్ణా రామా అంటూ ఓ మూల కూర్చోలేరా? ఆ గదమాయింపుకి ఉలిక్కిపడ్డ సావిత్రి మొహంలో బాధ రెపరెపలాడింది. ఏదో నీకు కొంచెం సాయం చేసినట్లుంటుందని అంటూ నీళ్లు నమిలింది. మీ బోడి సాయం నాకేం అవసరం లేదు. కష్టపడిపోతున్నట్లుగా మీ అబ్బాయి ముందు బిల్డప్ లివ్వద్దు. సావిత్రి మొహం వివర్ణమైంది. పెడసరంగా అంటున్న కోడలి మాటలకు మనసు రోదిస్తుంటే లేచి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. లావణ్యది పేరుకు తగ్గట్టుగా అందమైన రూపం. పసిమి ఛాయ, చక్కటి అంగసౌష్ఠవంతో చూడగానే ఎదుటివారు చక్కటి అందం అని మెచ్చుకుంటారు. పెళ్లికి ముందు ఆమె చాలా కలలు కంది. తన అందానికి రాజకుమారుడు కాకపోయినా బాగా డబ్బున్నవారో, ఏ ఆఫీసరో తనని అమాంతం మోహించి వరిస్తారని ఆశపడింది. దీపం చుట్టూ తిరిగే శలభాల్లా మగపిల్లలు ఆమె చుట్టూ తిరిగారే కాని వారిలో ఎవరికీ పెళ్లి ఆలోచన లేదు. దానికి కారణం ఆమె తండ్రి చిరుద్యోగి. ముగ్గురు ఆడపిల్లలు, భార్యే కాకుండా అతడి తల్లి తండ్రి కూడా వీరితోనే ఉండడంతో చాలీ చాలని జీతం డబ్బులతో ఇరుకు గదుల్లో బతుకుబండి లాక్కురావడంతో దీపకళికలాంటి అందాన్ని ఇష్టపడ్డారే కాని దీపాన్ని ముద్దెట్టుకోవాలంటే మూతి కాలుతుందని తెలిసి ఆమెను ఎవరూ పెళ్లి చేసుకోవాలనుకోలేదు. లావణ్య ఇంటర్తో చదువాపేయడం, లైబ్రరీలోని నవలలు తెచ్చుకొని రంగుల కలలు కనేది. అయితే పెళ్లి చూపులకు కూర్చున్న ప్రతిసారీ పెళ్లికొడుకు అర్హత చూసి ఆమె ఆశలు వెలవెలబోయేవి. తండ్రి అసహాయ స్థితి లావణ్యకు బాగానే అర్థమైంది. తమ దరిద్రానికి మంచి సంబంధం రాదు. ఒకవేళ వచ్చినా వారు కోరే కట్నమిచ్చుకొని తండ్రి తన పెళ్లి చేయలేడు. తన వెనక ఇంకా ఇద్దరు ఆడపిల్లలు మరి. అతి త్వరలోనే వాస్తవాన్ని గ్రహించి తన కోరికలు, ఆశలు కలలుకే పరిమితం చేసుకుని తండ్రి తెచ్చేవాడిని చేసుకుందుకు సిద్ధపడింది. అటువంటి సమయంలో ఆమె ఆశలకు కొత్త ఊపిరి పోస్తూ పెళ్లిళ్ల పేరయ్య ఒక సంబంధం తెచ్చాడు. పెళ్లికొడుకు పేరు చక్రవర్తి. బ్యాంక్లో ఉద్యోగం. బాదరబందీలు లేవు. అతడికి తోడుగా తల్లి మాత్రం ఉంది. వారికి పిల్ల బాగుంటే చాలు. కట్నం పట్టింపులు లేవు. ఆ వార్తకి ఇంటిల్లిపాది సంతోషంతో పొంగిపోయారు. పెళ్లివారి రాకకై నిరీక్షించసాగారు. తన కోరికలు, ఆశలు తెలిసిన భగవంతుడు చక్రవర్తిని తన భర్తగా చేస్తాడేమోనని.
తన తండ్రికొచ్చే పదివేల జీతంలో ఏడుగురు బతుకుతుంటే అతడికొచ్చే ఇరవైవేల జీతంతో ముగ్గురు మనుషులు ఏ ఒడిదుడుకులూ లేకుండా దర్జాగా బతకొచ్చును. ఆ ముసలావిడ కూడా గుటుక్కుమందంటే ఇక తామిద్దరమే. కలలో కూడా తీర్చుకోలేని ఖరీదైన కోరికలు తీరడానికి ఎంతో సమయం పట్టదు. ఊహల ఊయలలో ఊగసాగింది తన కలలకు మెరుగులు దిద్దుకుంటూ. చక్రవర్తి అందగాడు కాకపోయినా అనాకారి కాదు. చామన ఛాయగా ఒడ్డూ పొడుగూ ఉండి ఉద్యోగం ఇచ్చిన సెక్యూరిటీ వలన మొహంలో ఒక విధమైన ఆత్మవిశ్వాసం వెలుగు ద్యోతికమవుతున్నాయి. అయినా తన అందం ముందు దిగదుడిపే. అతడి తల్లిని చూశాక తన ఆశల సౌధం పేకమేడలా కుప్పకూలినట్టు గిజగిజలాడింది. ఆవిడ నల్లగా సన్నగా ఉండడమే కాక మశూచి వచ్చింది కాబోలు మొహం అంతా స్ఫోటకం మచ్చలు. దానికి తోడుగా పళ్ళెత్తుగా ఉండి బయటికి పొడుచుకొచ్చాయి. ఆమె ఏమాత్రం నోరిప్పినా దంత సౌందర్యం ప్రస్ఫుటమవుతోంది. లావణ్య ఆశలు, కోరికలు ఆవిడను చూడగానే ఆవిరైపోయాయి. రేపు పుట్టబోయే పిల్లలకు నాన్నమ్మ అందం వస్తే ఇక జీవితాంతం ఏడవాలి. తనంత అందగత్తె, దిష్టిబొమ్మలా ఉండే ఆ అనాకారితో ఒకే ఇంట్లో కలిసుండడం ఊహించుకోలేకపోయింది. పెళ్లివారికి లావణ్య నచ్చడంతో ఆమె ఇష్టాయిష్టాలతో ప్రమేయం లేకుండానే తండ్రి ముహూర్తాలు పెట్టించేయడంతో లోలోనే సున్నం ఉడికినట్లుగా ఉడికిపోయింది. తెగించి తండ్రికి తన మనసులో మాట చెప్పేసింది. ఆ అనాకారిని అత్తగారిగా భరించడం నా వల్ల కాదు. ఆవిడని వృద్ధాశ్రమంలో చేర్పిస్తానంటేనే ఈ పెళ్లికి అంగీకరిస్తానని. ఆమె మాటలు పూర్తి కాకుండానే తండ్రి కొట్టినంత పనిచేశాడు. అబ్బాయి బుద్ధిమంతుడు, మంచి ఉద్యోగస్తుడు. ఆవిడెలా ఉంటే నీకెందుకు? అందం శాశ్వతమనుకుంటున్నావా? ఆవిడ ఎంతో మర్యాదస్తురాలు. పెద్ద మనసుతో కట్నం లేకుండా పెళ్లికి అంగీకరించింది. ఈ సంబంధం కాదన్నావంటే జన్మలో నీకు పెళ్లి చేయను. నీ చావేదో నువ్వు చావు. తండ్రి కోపానికి లావణ్య నోరు మూతపడింది. అయిష్టంగానే కోడలిగా ఆ ఇంట కాలు పెట్టింది. అత్తగారి మెతకతనం, భర్త మంచితనం అతి త్వరితంగానే ఆకళింపు చేసుకుంది. ఇక తను ఆడింది ఆట, పాడింది పాట అనుకుంది సంతోషంగా. సావిత్రి చాలా సౌమ్యంగా, మంచిగా ఉండి ఎవరినీ పల్లెత్తు మాటనదు. సంసారం పొదుపుగా చేయడమే కాక వంట అద్భుతంగా చేస్తుంది. కొడుకు రావడం ఎంత లేటైనా సరే అతడు వచ్చాకనే అతడితో కలిసి తింటుంది. మొదటి నుంచి అదే అలవాటు ఆమెకు.
పెళ్ళైనా కూడా అమ్మా అంటూ తల్లి వెనకాలే తిరగడం, అతడికిష్టమైన పదార్థం తల్లి కంచంలో నుంచి యథేచ్ఛగా తీసుకుని తినడం, ఆఫీసు నుంచి వచ్చాక ఆవిడ బాగోగులు విచారించి తల్లి ఒడిలో కాసేపు తలపెట్టుకుని పసిపాపలా విశ్రమించడం ఇవన్నీ లావణ్యకు మింగుడుపడడం లేదు. ఆమెకు తల్లి కొడుకులు అంత సఖ్యతగా ఉండడం కంపరంగా ఉంటోంది. తనలాంటి అందగత్తె భార్యగా లభించాక కూడా తన చుట్టూ తిరగక ఆ అనాకారి తల్లిని అంటిపెట్టుకుని ఉండడంతో సావిత్రి పట్ల కసి, ద్వేషం ఉవ్వెత్తున లేచాయి. సాధ్యమైనంత తొందరలో ఆవిడకి ఇంటి నుంచి ఉద్వాసన చెప్పకపోతే తను సుఖపడలేదు. చక్రవర్తి మంచి మూడ్లో ఉన్నప్పుడు అతడి దగ్గర తన మనసులోని మాట చుచాయిగా తెలిపింది. ఆమెను ఆ స్థితిలో అలాగే వదిలిపెట్టి వెళ్ళిపోయాడు. అక్కడి నుంచి వారం రోజులు ఆమెతో మాట్లాడడం మానేశాడు. లావణ్య అసహనంతో ఉడికిపోయింది. దీనికంతటికీ కారణం ఆ అనాకారి. ఆవిడ మాయమాటలు, చాడీలు విని తనని నిర్లక్ష్యం చేస్తున్నాడు. భర్త ఇంట్లో లేనప్పుడు సావిత్రి మీద మాటల దాడి మొదలుపెట్టింది. తనకీ భర్తకీ మధ్య అడ్డుగా ఉండి ఏకాంతం లేకుండా చేస్తోందని, వంట విషయం, ఇంటి ఖర్చులు అన్నీ తనే చూసుకుంటానని, ఆవిడ అనాకారితనం తను భరించలేకపోతోందని, తనన్న మాటలు కొడుకుతో చెప్పినా వ్యతిరేకించినా నేనెంతకైనా తెగిస్తాను. కిరసనాయిలుతో అంటించుకుని మీ ఇద్దరినీ ఇరికించి జైలులో పెట్టిస్తా జాగ్రత్త అని హెచ్చరించడంతో సావిత్రి చిగురుటాకులా వణికిపోయింది. అందమైన కోడలు దొరికిందని మురిసిపోయిందే కాని ఆ అందం వెనుక ఇంతటి అనాకారి మనసుందని తెలుసుకుని విలవిలలాడింది. సావిత్రి లోపలికెళ్ళి కొడుకు ఇంటి ఖర్చులకని తనకిచ్చిన డబ్బంతా తెచ్చి లావణ్య చేతుల్లో పోసింది. కొడుకు వచ్చే టైముకి ఇంట్లో ఉండక గుడికెళ్ళిపోయింది. చక్రవర్తికి రోజూ న్యూస్ చూశాక డిన్నర్ చేయడం అలవాటు. కానీ ఆ రోజు కొడుకు రాకుండానే అన్నం తినేసి వెళ్ళి పడుకుంది. తల్లి భోజనం అయిందని తెలిసి చక్రవర్తి ఆశ్చర్యంగా అడిగాడు లావణ్యని. ఏమైంది? అమ్మ ఆరోగ్యం బాగుందా? అన్నాడు ఆత్రంగా. ఏమీ కాలేదు. బాగానే ఉన్నారు. మనిద్దరం కలిసి తినాలని ఆవిడ ముందే తినేశారు అంది మనసులో కొంచెం బెరుకుగా. అతడు తేలికపడ్డ మనసుతో భోజనం చేసి తల్లి గదిలోకి వచ్చాడు. అమ్మా! వంట నీ వంటలా లేక తినబుద్ధి కాలేదు. ఇంత త్వరగా పడుకున్నావు? ఒంట్లో బాగాలేదా? ఆర్తిగా అడుగుతున్న కొడుకుని చూసి ఆమె గుండె దుఃఖంతో బరువెక్కింది. కోడలొచ్చాక కూడా ఎన్నాళ్ళు చేస్తానురా? ఇక అన్ని బాధ్యతలు కోడలికిచ్చేసి నేను విశ్రాంతి తీసుకుంటాను అంది కన్నీళ్లను ఆపుకుంటూ. సావిత్రి తన మీద చాడీలు ఏమీ చెప్పకపోవడంతో లావణ్య కళ్ళు ఆనందంతో మెరిశాయి. అంతవరకు ప్రతీ నెలా చక్రవర్తి ఇచ్చిన డబ్బులో ఇంటి ఖర్చులు పోను ఎంతో కొంత మిగిలేది.
డబ్బు పెత్తనం లావణ్య చేతిలోకి వచ్చాక పదిరోజులు తిరిగేసరికి డబ్బులయిపోయాయి. ఖర్చులకు డబ్బు కావాలి. ఇవ్వమంటున్న ఆమెను చూసి తెల్లబోయాడు. ఇచ్చాను కదా! మళ్ళీ డబ్బేమిటి? అన్నాడు. అతడలా నిలదీస్తాడనుకోకపోవడంతో నోటికొచ్చిన అదనపు ఖర్చులు చెప్పేసింది. అసలు సంగతి ఇన్ స్టాల్ మెంటులో చీరలు కొనేసింది. పక్కింటావిడతో మ్యాట్నీలకు చెక్కేసింది. కూల్ డ్రింకులు, టిఫిన్లు, ఐస్ క్రీంలు లాంటి తీరని కోరికలన్నీ తీర్చుకుంది. చక్రవర్తి ఇంట్లో ఉన్నంతసేపు మౌనంగా ఉండి అతడు ఆఫీసుకు వెళ్ళగానే ఏదో ఒక వంకతో సావిత్రి మీద విరుచుకుపడుతోంది. తన మాటల్లో, చేతల్లో అంతులేని ద్వేషాన్ని, కోపాన్ని ప్రదర్శిస్తూ బుసలు కొడుతోంది. అంత టార్చరు అనుభవిస్తున్నా కొడుక్కి తెలిస్తే ఎటువంటి గొడవలొస్తాయో, అతడెక్కడ బాధపడతాడోనని అవమానాలన్నీ తనలోనే దిగమింగుకోవటం అలవాటు చేసుకుంది సావిత్రి. లావణ్య నెల తప్పింది. తొమ్మిదో నెల లోపుగానే కొడుకునెత్తుకుని తిరిగొచ్చేసింది. ఇక్కడ లభించే స్వేచ్ఛ, సుఖాలు అక్కడ దొరకవుగా. మనవడి మీద ఆమె నీడ కూడా పడనివ్వకపోవడంతో నాన్నమ్మని అన్న ఆనందం ఆవిరైపోయింది సావిత్రికి. లావణ్య చూసే కోర చూపులు, బెదిరింపు మాటలు వాడిని ఎత్తుకోవాలి, ఆడించాలి అన్న కోరికలను చంపేసింది. అమృతంలాంటి తల్లి ప్రేమ, మనసు అతడికి బాగా తెలుసు. కాని తల్లి ఎందుకిలా విముఖత ప్రదర్శిస్తోంది? చక్రవర్తికి అర్థంకాక లోలోపలే మదనపడసాగాడు. ఆ రోజు గుడిలో పురాణ కాలక్షేపం ఉంటే కాస్త త్వరగా బయలుదేరి వెళ్ళింది సావిత్రి. ఏ ఉద్దేశంతో లావణ్య తనని పనులు చేయనివ్వక దూరం పెడుతున్నా ఆధ్యాత్మికంగా భగవంతుడి సేవకి దగ్గరవుతోంది సావిత్రి. కావలసినంత తీరిక కాబట్టి గుడికెళ్ళింది. చక్రవర్తి బాబును ఆడించడానికి దగ్గరలో ఉన్న పార్కుకెళ్ళాడు. లావణ్య వంట పనిలో పడింది. వంట త్వరగా ముగించి బాబుకు పెట్టేస్తే తినేసి త్వరగా పడుకుంటాడు. లేకుంటే నాన్నమ్మా అంటూ ఆ అనాకారి దగ్గరకు చేరతాడు. తనెంత తిట్టినా, అవమానించినా పిసరంత కూడా చలించక తమ చూరు పట్టుకునే వేలాడుతోంది. ఈ పీడ ఎప్పటికొదులుతుందో? అత్తగారిని తిట్టుకుంటూ పోపుల డబ్బా తీయడానికి అటు తిరిగింది. ఆమె కట్టుకున్న నైలాను చీర స్టవ్ మీద పడి క్షణాల్లో మంటలు పైకి ఎగబాకాయి. ఏం జరిగిందో గ్రహించే లోపుగానే చర్మం అంటుకుపోతుంటే బాధ భరించలేక కేకలు పెడుతూ బయటకు పరిగెత్తింది. అగ్నికి వాయువు జత కలవడంతో మొహం, వీపు, చేతులు, కాళ్ళు కూడా మంట వేడికి తొక్కలూడి బొబ్బలెక్కాయి.
మండిపోతున్న లావణ్యని చూసి పక్కింటావిడ మందంగా ఉన్న రగ్గు కప్పేయడంతో మంటలారాయి. కానీ లావణ్య అప్పటికే స్పృహ కోల్పోయింది. కబురు తెలిసి ఇంటికి తిరిగొచ్చిన సావిత్రి, చక్రవర్తి ఆమెను ఆ స్థితిలో చూసి తల్లడిల్లిపోయారు. లావణ్యకి ప్రాణగండం అయితే తప్పింది కానీ బాగా కాలిన చోట స్కిన్ గ్రాఫ్టింగ్ చేసినా మిగిలిన చోట్ల గాయాలు, మచ్చలు అలాగే ఉన్నాయి. అటువంటి పరిస్థితిలో కూడా సావిత్రి వంట చేయడానికి, బాబును చూసుకుందుకు ఇష్టపడకపోవడంతో చక్రవర్తి తల్లిని నిలదీశాడు. ఏం జరిగింది? నీలో ఎందుకింత మార్పు? ఇప్పటికైనా చెప్పకపోతే నా మీద ఒట్టు అన్నాడు ఆమె చేతిని తన తలమీద పెట్టుకుంటూ. సావిత్రి ఇంక దాచలేకపోయింది. కోడలికి తన రూపం పట్ల ఉన్న అయిష్టతతో ఏ పనీ చేయనివ్వక, బాబుని కూడా ముట్టుకోనివ్వకపోవడం అన్నీ చెప్పింది. చక్రవర్తి మ్రాన్పడిపోయాడు. ఇన్ని రోజులు వారిద్దరి మధ్య గొడవలు లేవనుకున్నాడే కాని తన భార్య ఇంత మూర్ఖురాలని తెలుసుకోలేకపోయాడు. తల్లి పడిన వేదన తలుచుకొని చాలా దుఃఖించాడు. ఇలా రా అమ్మా అంటూ ఆమెను లావణ్య పడుకున్న గదిలోకి తీసుకెళ్లాడు. నిన్ను అనాకారి అంటూ ఈసడించి ద్వేషించిన దీని అందం చూడు ఎంత బాగుందో అని సావిత్రి వారిస్తున్నా వినక అద్దం తెచ్చి లావణ్య ముందుంచాడు. కాలిపోయాక మొదటిసారి అద్దం చూసుకున్న లావణ్య కెవ్వుమంది. ఆమె జుట్టు, కనుబోకులు కూడా కాలిపోయి మొహమంతా ఎర్రగా మచ్చలు. ఏడుస్తున్న లావణ్యను చూసి దేవుడు నీకు తగిన శాస్తి చేశాడు, అనుభవించు అని చక్రవర్తి కోపంగా వెళ్ళిపోయాడు. సావిత్రి ఓదార్పుగా లావణ్యని దగ్గరకు తీసుకుంది. నా అందాన్ని కాక నాలో మాతృ హృదయాన్ని చూశాడు కాబట్టి వాడి దృష్టిలో నేను అందగత్తెనే. మనసు నిర్మలంగా, స్వచ్ఛంగా ఉంచుకుంటే అది శాశ్వత అందంగా ఎప్పటికీ నిలిచి ఉంటుంది. అందాన్ని శరీరానికి మాత్రమే పరిమితం చేసుకుంటే జరగరానిది జరిగినప్పుడు పర్యవసానం ఇలాగే ఉంటుంది. నువ్వు ఏ స్థితిలో ఉన్నా నా కోడలివి. మనసులో ఎలాంటి భయాలు పెట్టుకోక పిల్లాడి కోసమన్నా త్వరగా కోలుకోవాలి. క్షమించమన్నట్టుగా తన వైపు జాలిచూపులు చూస్తున్న లావణ్యని భయం లేదన్నట్టుగా భుజం తట్టి ఆ క్షణం నుంచి కంటికి రెప్పలా చూడసాగింది. కాళ్ళు పుళ్ళు పడిపోయి మంచం మీదే తన మలమూత్రాలను ఎత్తిపోస్తున్న అత్తగారిని చూస్తుంటే లావణ్య హృదయం పశ్చాత్తాపంతో, అపరాధ భావనతో దహించుకుపోసాగింది. ఒకప్పుడు ఎవరినైతే అనాకారని ఈసడించి అవహేళన చేసిందో ఆమె తన కళ్ళకిప్పుడు శాంతి దూతలా, దేవతలా కనిపిస్తోంది. హృదయ సౌందర్యానికి మించిన అందం లేదు అన్న విషయం ఆలస్యంగా అర్థమైంది ఆమెకి. సావిత్రి చేతి వంటని అమృతంలా ఆస్వాదిస్తోంది. బాబు వచ్చి నాన్నమ్మా అంటూ ఆమెను చుట్టుకుపోయినా ఆనందిస్తోంది. సావిత్రి సపర్యలతో లావణ్య అనూహ్యంగా కోలుకుంది. ఆమె తన పనులు తను చేసుకోవడం మొదలుపెట్టాక సావిత్రి అడిగింది, వంటింక నువ్వే చేస్తావా అంటూ. వద్దత్తయ్యా, మీ అతి మంచితనంతో నన్ను బాధించకండి. దేవతలాంటి మిమ్మల్ని చాలా బాధపెట్టాను. దేవుడు నాకు తగిన శాస్తి చేసి నా కళ్ళు తెరిపించాడు. అందం శాశ్వతమని విర్రవీగాను. మిమ్మల్ని ఎంత హింస పెట్టినా నా తప్పులు క్షమించారు. నాలో ఉన్న ద్వేషం, కుళ్ళు, కపటం పూర్తిగా అగ్నిలో ఆహుతయ్యాయి. నేను ప్రారంభించే కొత్త జీవితం మీ అండలో సంతోషంగా ఉండాలని దీవించండి అని సావిత్రి కాళ్ళకి నమస్కరించింది. లావణ్యలోని పరివర్తనకు సావిత్రి పట్టరాని ఆనందంతో ఆమెని లేవనెత్తి ప్రేమగా కౌగులించుకుంది. అప్పుడే లోపలికొచ్చిన చక్రవర్తి ఆ స్థితిలో ఉన్న వారిద్దరినీ నమ్మలేనట్టుగా ఆశ్చర్యంగా చూశాడు. లావణ్యలో పరివర్తన తెచ్చిన మార్పు వలన ఆమె మొహంలో ఒక విధమైన వెలుగుని, సంతోషాన్ని నింపింది. భార్య రూపవతి శత్రుః అన్న విషయం ఆమె విషయంలో నిజమైనా ఆమెను గుణవతిగా మార్చడానికే ఈ అనర్థం జరిగింది కాబోలు. ఇప్పుడామె అనాకారితనం అతడిని బాధించలేదు. నేను కూడా నీకు అండగా ఉన్నానన్నట్లుగా ఆమెను దగ్గరకు తీసుకున్నాడు. కథ సమాప్తం.